రామ మందిరం నిర్మాణం చేస్తున్నాం, అది మోడీ వలనే అయింది. కాబట్టి ఆలోచన చేసుకోరు, ఒక్కసారి అవకాశం లేదు. ఇప్పుడు సార్ కేసీఆర్ సీఎం అయితే కాడమ్మా, అవుతాడా అన్న? అవుతాడా? సీఎం కాడు కేసీఆర్. చేస్తే కేంద్రంలో అధికారం వస్తే కాంగ్రెస్ పార్టీ రాదు. కాంగ్రెస్ పార్టీ అంత మునిగి నావాలి. కాబట్టి ఈసారి మోడీ ఓటేస్తే దేశం బాగుంటుంది.
నేడు గజ్వేల్ మండలం జాలిగాం గ్రామంలో ఉపాధి హామీ పని చేస్తున్న కూలీలను కలిసి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అమలు చేస్తున్న పథకాల గురించి ప్రతి ఒక్క వారికి వివరించడం జరిగింది. ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారికి ఈసారి అవకాశం ఇస్తామని, మూడోసారి కూడా నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారని వారు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా హిందువుల 500 ఏళ్ల కల రామ మందిరాన్ని ఏర్పాటు చేసినందుకు హిందువులలో కూడా చాలా సంతోషం వ్యక్తమవుతుంది. అదేవిధంగా కరోనా నుండి కరోనా వ్యాక్సిన్ ఉచితంగా ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. కరోనా కాలం నుంచి 3 ఏళ్ల నుంచి ఒక మనిషికి 5 కిలోల చొప్పున నరేంద్ర మోడీ గారు మనిషికి 5 కిలోల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 5 ఏళ్ల పాటు కూడా బియ్యాన్ని ఉచితంగా ఇస్తామని మొన్న వారు తెలియజేయడానికి దానికి కూడా ఈ ప్రజలలో సానుకూల వాతావరణం ఏర్పడింది. కావున ప్రతి ఒక్కరు ఒకటి చెప్తున్నారు, ఢిల్లీ గల్లీలో ఉన్నా సరే కానీ ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ గారు ఉండాలని ఇది ప్రజలు నిర్ణయించుకున్నారు. కావున ఈసారి ఖచ్చితంగా ఢిల్లీలో మూడోసారి ప్రధానమంత్రి అవుతారు. అదేవిధంగా మెదక్ గడ్డ పైన రఘునందనరావు అన్న గారిని ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని ఇది ప్రజలు కూడా ఇప్పటికే నిర్ణయించున్నారు. కాబట్టి మెదక్ గడ్డ పైన కాషాయ జెండా ఎగురవేసి రఘునందనరావు అన్న గారిని ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపిస్తామని ప్రజలు కూడా చాలా స్పష్టంగా ఉన్నారు. కావున మేము ఖచ్చితంగా 50 నుంచి 60 వేల మెజారిటీతో గెలుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, భారత్ మాతకి జై.